యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారామపురం గ్రామంలో సోమవారం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలో వీధి వీధి ర్యాలీతో తిరుగుతూ పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపురం గ్రామంలో సోమవారం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలో వీధి వీధిన ర్యాలీతో తిరుగుతూ పచ్చదన పరిశుభ్రత కార్యక్రమం నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రామంలో ప్రతి ఇంటికి చెట్లను నాటుకోవాలని, చెట్ల ద్వారా వచ్చే ఆరోగ్యపరమైన లాభాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ ఎంపీఓ గంజి ధనుంజయ, అంగన్వాడీ టీచర్ జీవాని, ఆశా వర్కర్ మొగలిపాక లావణ్య, గ్రామ పంచాయతీ సిబ్బంది నాగరాజు, బుచ్చమ్మ, రేఖ తదితరులు పాల్గొన్నారు.
రమ్మన్నట్టే ఉంది. పచ్చదనం ఆరోగ్యమే, ఆరోగ్యమే. ఉంచాలి పరిసరాలను పరిశుభ్రంగా, పరిసరాలు పరిశుభ్రంగా. ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి. ఆరోగ్యమే ప్రగతికి సోపానం. పచ్చని పచ్చని చెట్లు,
మళ్ళీ ఒకసారి నినాదాలు.
పచ్చని చెట్లు ఆరోగ్యమే, ఆరోగ్యమే.
ప్రగతికి మెట్లు, మహాభాగ్యం, మహాభాగ్యం.
ఉంచాలి పరిసరాలను పరిశుభ్రంగా, ఉంచాలి పరిసరాలను పరిశుభ్రంగా.
ఉంచాలి, ఉంచాలి,
దొడ్లు ఇంటింటికి మరుగుదొడ్లు.
ఉండాలి, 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 ఉండాలి.
Friday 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 Friday
Dry day, dry day, dry day.
అంటే శుక్రవారం తొట్లు కడుక్కోవాలి. ఇళ్ళల్లో ఉన్న గోళాలు అవి ఎవరి తొట్టి వాళ్ళే కడుక్కోవాలమ్మా.